కేంద్రంలో కొలువుతీరిన ఎన్డీఏ సర్కార్ మూడోసారి ప్రధానిగా మోదీ పట్టాభిషేకం. రాష్ట్రపతి భవన్ వేదికగా ప్రమాణ స్వీకారోత్సవం. తరలివచ్చిన దేశ విదేశీ నేతలు, వివిధ రంగాల ప్రముఖులు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కొలువు తీరింది. వరుసగా మూడోసారి భారత ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు నరేంద్ర మోదీ. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో ప్రమాణం చేయించారు.
मैं।
मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के प्रधानमंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा।
రెండు వేల పద్నాలుగులో తొలిసారి దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు మోదీ. రెండు వేల పంతొమ్మిదిలో బంపర్ మెజారిటీతో ఘన విజయం సాధించి తిరుగులేని నేతగా ఎదిగారు. తాజాగా వరుసగా మూడోసారి ప్రధానమంత్రి పదవి చేపట్టారాయన. మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఆ ఘనత సాధించిన వ్యక్తిగా నిలిచారు. రాష్ట్రపతి భవన్ వేదికగా ప్రధాని మోదీ పట్టాభిషేకం అట్టహాసంగా జరిగింది. సామాన్యుల నుంచి అతిరథ మహారథుల వరకు దాదాపు ఎనిమిది వేల మంది అతిథులు హాజరయ్యారు. దేశ విదేశీ నేతలు, రాజకీయ, సినీ, పారిశ్రామిక సహా పలు రంగాల ప్రముఖులు తరలివచ్చారు. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా, శ్రీలంక అధ్యక్షుడు రనిల్ విక్రమ్ సింఘే, మాల్దీవుల అధ్యక్షుడు మయూజీ, నేపాల్ ప్రధాని పుష్పకు కమల్ దాహల్ ప్రచండ, మారిషస్ ప్రధాని ప్రవీంద్ కుమార్, భూటాన్ ప్రధాని తోబ్గే, సీషెల్స్ ఉపాధ్యక్షుడు అహ్మద్ ఆఫీఫ్ ప్రత్యేక అతిథులుగా విచ్చేశారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత Pawan Kalyan, Bihar C M Nitish Kumar, Reliance Industries అధినేత ముఖేష్ అంబానీ, అదానీ సంస్థల అధినేత గౌతమ్ అదానీ, సినీ నటులు షారూఖ్ ఖాన్, అనిల్ కపూర్, రజనీకాంత్లతో పాటు పలువురు పీఠాధిపతులు మోదీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి తరలివచ్చారు. మోదీ ప్రమాణ స్వీకారోత్సవ వేళ ఢిల్లీ వ్యాప్తంగా భద్రతను కట్టుదిట్టం చేశారు అధికారులు. స్థానిక పోలీసులతో పాటు కీలక ప్రాంతాల్లో పారామిలిటరీ బలగాలు, ఎన్ఎస్జీ కమాండోలు, డ్రోన్లు, స్నైపర్లను మోహరించారు. ఢిల్లీని రెండు రోజుల పాటు నో ఫ్లై జోన్గా ప్రకటించారు. రాష్ట్రపతి భవన్ లోపల బయట మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు.
ఒక సామాన్య కార్యకర్త నుంచి దేశ ప్రధాని వరకు ఎన్నో పదవులను అలంకరించారు నరేంద్ర మోదీ. దేశ రాజకీయాల్లో తనదంటూ ముద్ర వేసుకున్నారు. ముఖ్యమంత్రిగా, ప్రధానిగా బీజేపీని రికార్డు స్థాయిలో అధికారంలోకి తీసుకొచ్చిన నాయకుడిగా చరిత్ర సృష్టించారు. ముచ్చటగా మూడోసారి దేశ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారాయన.
Shri Narendra Damodar Das Modi.
मैं।
मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి బీజేపీతో రాజకీయ ప్రయాణం మొదలుపెట్టిన మోదీ ఒక్కో మెట్టు ఎదుగుతూ ప్రధాని స్థాయికి చేరుకున్నారు. రెండు వేల ఒకటిలో తొలిసారి గుజరాత్ సీఎంగా బాధ్యతలు చేపట్టిన మోదీ రెండు వేల పన్నెండు వరకు అక్కడ నాలుగు సార్లు బీజేపీని గెలిపించారు. ప్రధాని అభ్యర్థిగా బరిలోకి దిగి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జాతీయ స్థాయిలో కమల దళానికి భారీ మెజారిటీ సాధించడంలో కీలక పాత్ర పోషించారు. రెండు వేల పంతొమ్మిదిలోనూ విజయం సాధించి తిరుగులేని నేతగా ఎదిగారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ ఎన్డీఏకు రెండు వందల తొంభై మూడు స్థానాలు దక్కడంతో మళ్లీ దేశ ప్రధాని అయ్యారు. ఇలా వరుసగా మూడు సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీని విజయపథంలో నడిపించిన నరేంద్ర మోదీ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తర్వాత అంతటి ఘనత సాధించిన రెండో నేతగా చరిత్ర సృష్టించారు. అంతేకాదు, అటల్ బిహారీ వాజ్పేయి తర్వాత ప్రైమ్ మినిస్టర్గా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన రెండో కాంగ్రెసేతర నేతగా రికార్డుకెక్కారు మోదీ. అలాగే అత్యధిక కాలం ప్రధానిగా పనిచేసిన మొదటి కాంగ్రెసేతర నాయకుడు కూడా మోదీయే. దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పదహారు సంవత్సరాల రెండు వందల ఎనభై ఆరు రోజుల పాటు అత్యధిక కాలం దేశ ప్రధానిగా పనిచేసి రికార్డుకెక్కారు. ఆ తర్వాత పదహారేళ్ల పాటు ప్రైమ్ మినిస్టర్గా ఉన్న ఆయన కుమార్తె ఇందిరాగాంధీ రెండో స్థానంలో నిలిచారు. ఇక పదేళ్ల నాలుగు రోజుల పాటు అత్యధిక కాలం ప్రధానిగా పనిచేసిన మూడో వ్యక్తిగా మన్మోహన్ సింగ్ ఉండేవారు. తాజాగా దాన్ని క్రాస్ చేసిన మోదీ మన్మోహన్ స్థానంలో నిలిచారు. మొత్తంగా దేశంలో నెహ్రూ, ఇందిరాగాంధీ తర్వాత అత్యధిక కాలం ప్రధానిగా పనిచేసిన వ్యక్తిగా సరికొత్త చరిత్ర సృష్టించారు నరేంద్ర మోదీ. అంతేకాదు, దేశంలోనే అత్యధిక కాలం ప్రధానిగా ఉన్న కాంగ్రెసేతర తొలి వ్యక్తిగా రికార్డుకెక్కారు.
मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि मैं।
विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति।
కేంద్ర మంత్రివర్గంలో ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు ఎంపీలకు చోటు దక్కింది. రాష్ట్రం నుంచి ఒక సీనియర్, ఇద్దరు జూనియర్ ఎంపీలకు ఈ ఛాన్స్ లభించింది. శ్రీకాకుళం లోక్సభ స్థానం నుంచి మూడోసారి గెలుపొందిన టీడీపీ నేత కింజారపు రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన రామ్మోహన్ టీడీపీ వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరైన ఎర్రన్నాయుడు కుమారుడు.
I, Kinjarapu Ram Mohan Naidu, do swear in the name of God that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter.
ఇక టీడీపీలో రెండో మంత్రి పదవిని గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ దక్కించుకున్నారు. దేశంలోని అత్యంత ధనవంతుడైన ఎంపీ అభ్యర్థిగా పేరొందిన పెమ్మసాని తొలిసారి ఎంపీగా గెలుపొందారు. ఎన్నికలకు కొద్ది నెలల ముందే టీడీపీలో చేరిన ఆయన కేంద్ర మంత్రి అయ్యారు.
I, Doctor Pemmasani Chandrasekhar, do solemnly affirm that I will not directly or indirectly communicate or reveal to any person or persons.
bjp నుంచి నర్సాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాసవర్మను మంత్రి పదవి వరించింది. తొలిసారి పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైన శ్రీనివాసవర్మ కేంద్ర సహాయ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. సీనియర్ నేతలైన పురంధేశ్వరి, సీఎం రమేష్లను కాదని ఇక్కడ శ్రీనివాసవర్మకు అవకాశం కల్పించారు.
मैं संघ के राज्य मंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा।
తెలంగాణ నుంచి ఈసారి ఇద్దరికి కేంద్ర మంత్రి పదవులు దక్కాయి. గత ప్రభుత్వంలోనూ కేంద్ర మంత్రిగా పనిచేసిన సికింద్రాబాద్ ఎంపీ జి కిషన్ రెడ్డికి మరోసారి ఛాన్స్ దక్కింది. రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారి ఎంపీగా గెలిచిన కిషన్ రెడ్డి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా, ఆ తర్వాత సాంస్కృతిక పర్యాటక శాఖ మినిస్టర్గా బాధ్యతలు నిర్వర్తించారు.
मैं गंगापुरम किशन रेड्डी ईश्वर की शपथ लेता हूं, मैं प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगा।
తెలంగాణలో bjp పుంజుకోవడానికి కీలకంగా వ్యవహరించిన bjp జాతీయ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ను కేంద్ర మంత్రి పదవి వరించింది. రెండోసారి కరీంనగర్ నుంచి ఎంపీగా గెలిచిన బండి సంజయ్ సెంట్రల్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేశారు.
मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा।
मैं संघ के राज्य मंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा।
తెలుగు రాష్ట్రాల నుంచి ఎంపికైన వారిలో కిషన్ రెడ్డి మినహా మిగతా వారంతా తొలిసారి కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కించుకున్న వారే. కాగా ఏపీలో తొలి విడతలో టీడీపీ, bjp ఎంపీలకు మాత్రమే సెంట్రల్ కేబినెట్లో ఛాన్స్ దక్కింది.